ఇది ఒక ప్రామాణిక గ్రంథం మనకి వేద అర్థాన్ని వివరించేది. ఈ స్మృతులు రకరకాలుగా ఉంటాయండి. మన గృహాల్లో చేసుకునే పనులకు సంబంధించినవి కొన్ని స్మృతులు ఉంటాయి. గృహాల్లో అంటే ఏదో పుట్టినప్పుడు వాణ్ణి ఎన్ని రోజుల దాకా కాస్త శరీరానికి దోషం ఉంటుంది, ఎప్పుడు శుద్ధి అవుతాడు, పిల్లవాడికి పేరు ఎప్పుడు పెట్టాలి, ఆ పిల్లవాడికి చెవులు ఎప్పుడు కుట్టాలి. ఇదివరకు కుట్టేవాళ్ళండి చెవులు, ఇప్పుడు కుట్టడం మానేశారు. ఇప్పుడు ఆడవాళ్ళు కూడా కుట్టుకోవడం మానేసి అయ్యో ఇలా హుక్స్ ఉంటాయి లాగా ఇలా పెట్టుకుంటారు అంతే, ఏదో మండిపోతుందేమో అని భయం. కానీ ఈ మధ్యన మేము న్యూ జెర్సీ వెళ్ళినప్పుడు అండి, అక్కడ ఒక డాక్టర్ ఒక ఆయన ఉన్నాడు. ఆయన వాళ్ళ హాస్పిటల్ చూడ్డానికని మనం రమ్మన్నారు. సరే సరదాగా చూడ్డానికని వెళ్ళాం. వెడితే అక్కడ ఈ చెవులకి పెట్టేటటువంటివి తయారు చేసిన బోర్డులను ఉన్నాయండి అక్కడ. సరే ఇవన్నీ ఎందుకయ్యా పెట్టుకున్నావా అని అడిగాం ఆయన్ని. అడిగితే ఇక్కడ వాళ్ళందరికీ ఇది ఫ్యాషన్ అండి, కుట్టించుకుంటారండి. ఆ పని చేయడానికని ఒక మిషన్ ఉందండి అక్కడ, కంసాలాడు చేసే పని చేయడానికి, డాక్టర్ గారు చేసే పని అక్కడ అదండి. మన దగ్గర బాగా పెద్ద పెద్ద చదువులు చదువుకుని వెళ్ళాం అంతా అక్కడ చేసే పనులు అలాగే ఉంటాయండి. మన అబ్బో మా పిల్లాడు అమెరికాలో ఉన్నాడు, మా వాడు అమెరికాలో ఉన్నాడంట, మన వాళ్ళకు పెద్ద ఆనందం. వాడు అక్కడికి వెళ్ళి అంటే డిగ్నిటీ ఆఫ్ లేబర్ అని పేరు పెట్టారు దానికి అనుకోండి. అది మరి బొత్తిగా అలా చెప్పుకుంటే బాగుండదు కనుక. కానీ అంటే కొన్ని కొన్ని ఇండ్లకి వెళ్ళి వాళ్ళు పాత్రలు కూడా కడుగుతారండి, అది కూడా డిగ్నిటీ ఆఫ్ లేబరే. అదే దానికి డిష్ వాష్ అని పేరు పెట్టారు దానికి. సరే ఏదో పేర్లు అలాగే అక్కడ డాక్టర్లు అలా చెవులకి పంచ్ చేస్తారండి. దానికోసం ఒక చిన్న ఇది ఉంది, ఒక చిన్న ఎలక్ట్రానిక్ మిషన్ లాంటిది. అది ఇలా పెట్టి చూస్తామంటారు, టక్కుమంటే అంత అయిపోతుంది, ఏం అవ్వదు. సరే తర్వాత అది వేసేస్తారు, అయిపోతుంది. సరే ఇక్కడ ఎందుకండి ఇవన్నీ నీ అని అడిగాం. అబ్బో ఇక్కడ వాళ్ళకి ఇది పెద్ద క్రేజ్ అండి, నెలకి నేను ఎంత లేదన్నా కనీసం ఒక 40-50 దాకా చేస్తుంటాను, ఒక్కొక్క సీజన్లో అయితే 70-80 దాకా కూడా వేసేసుకుంటూ ఉంటారండి అన్నాడు. మాకు భలే ఆశ్చర్యం. మన దగ్గర వాడు మానేస్తున్నారు పెట్టుకోవడం. ఇప్పుడు కొంతమంది ఒక చెవికి పెట్టుకుంటాడు, ఇదో పెద్ద ఫ్యాషన్ అయింది. అమెరికాలో ఒక గుర్తండి, వాడు ఒక చెవికి పెట్టుకున్నాడు అంటే వాడు హోమోసెక్షువల్ అని అర్థం అండి. ఏనా హోమోసెక్షువల్ అంట, అది వాడికి గుర్తు. అలా పెట్టుకున్న వాళ్ళందరూ అలాంటి సంఘాలు ఉన్నాయండి అక్కడ. నగ్నంగా తిరిగే వాళ్ళ సంఘాలు, లావుగా ఉండే వాళ్ళ సంఘాలు, పొడుగ్గా ఉండే వాళ్ళ సంఘాలు. ఇప్పుడు మన దగ్గర వాకర్ సంఘాలు లేవండి, అలాగన్నమాట. అక్కడ అందరికీ సంఘాలు ఉంటాయి అక్కడ. ఎనివే, చెవి ఎప్పుడు కుట్టవలే, ఒక చెవి కుట్టవలన, రెండు చెవులు కుట్టవలన, దానికి ప్రక్రియ ఒకటి ఉంది. జుట్టు ఎప్పుడు తీయవలే పిల్లలకి, ఆడపిల్లలకి ఎప్పుడు తీయవలే, మగ పిల్లలకి ఎప్పుడు తీయవలే. మొదటి జుట్టు తీయడం అనేది ఒక నియమం ఏదో ఉంటుందండి. చెవికి ఈ పెట్టడం కర్ణవేధ అంటారు, జుట్టు తీయడాన్ని చౌలము అని అంటారు. అదే ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొన్ని పేర్లు ఉన్నాయి. ఈ క్రియలు ఎప్పుడు చేయాలి, ఆ తర్వాత పిల్లవాడు పెద్దవాడు అయిన తర్వాత బట్టలు ఎప్పుడు కట్టాలి, వాడికి ఉపనయనం ఎట్లా చేయాలి, వివాహం ఎట్లా చేయాలి. అంటే కొంతమందికి ఉపనయనం ఉంటుంది, కొంతమంది ఉండకపోవచ్చును. వాళ్ళకి వివాహాలు ఎప్పుడు చేయాలి, వివాహం ఎట్లా చేయాలి, పిల్లలు పుడితే మళ్ళీ వాళ్ళకి ఏం చేయాలి, శుద్ధి ఎట్లా, చనిపోతే ఏం చేయాలి, చనిపోయాక కూడా డిస్పోజ్ ఆఫ్ ఎట్లా, ఎక్కడ దాకా వెళ్ళారు చూసారండి. వాడు చనిపోయిన తర్వాత బాడీని ఎట్లా డిస్పోజ్ ఆఫ్ చేయాలి, చిన్నపిల్లవాడుగా ఉండగా అంటే ఇమ్మెచ్యూర్డ్ బేబీస్ అయితే వాళ్ళు చనిపోతే ఎట్లా వాళ్ళని డిస్పోజ్ చేయాలి, మెచ్యూర్డ్ వాళ్ళకి సంస్కారం సమానమా, మార్పు ఏమైనా ఉందా, ఇవన్నీ డిస్కస్ చేస్తారు దాంట్లో. ఇవన్నీ మన గృహానికి సంబంధించిన కార్యాలు కదండి ఇవన్నీ. సో గృహ సంబంధమైన కార్యాలన్నీ వేదాల్లో ఉండే వాటిని చెప్పిన శాస్త్రానికి అంటే ఋషులు మళ్ళీ దాన్ని నువ్వు ఇలా ఆచరించు, ఇది ఇది ఆచరించు అని చెప్పినటువంటి గ్రంథాన్ని గృహ్య సూత్రం అంటారు. గృహ్య సూత్రం, గృహ్యం అంటే గృహ సంబంధం అని అర్థం. ఇప్పుడు ఇతిహాస సంబంధం అయితే ఏమంటుందండి దాన్ని? ఐతిహ్యం అంటాం. అలాగే గృహ సంబంధం అయితే గృహ్యం అని అంటాం. వేదాల్లో కొన్ని యజ్ఞాలు యాగాలు చేయమని చెప్పిందండి. అది మన ఇంటి సంబంధమైనది కాదు, ఏదో సమాజ సంబంధమైనది అనుకోండి. అలాంటప్పుడు చేసే విధానాలు చెప్పే కొన్ని సూత్రాలు ఉంటాయి. అది శృతి సంబంధమైనవి చెప్పినవి కనుక వాటిని శ్రౌత సూత్రాలు అని అంటారు. సో వేదార్థాన్ని వివరించేవే అవన్నీ కూడా. అంచేత స్మృతి గ్రంథాలు ధర్మశాస్త్రాలు అనే వాటిలో గృహ సంబంధమైనవి కొన్ని, శ్రౌత సంబంధమైన సమాజ సంబంధమైనవి కొన్ని, రెండు రకాలుగా ధర్మశాస్త్రం ఉంటుంది, స్మృతి గ్రంథం ఉంటుంది. ఇది స్మృతులు అంటారు. ఇది కేవలం ప్రాక్టీస్ భాగాన్ని చెప్పేది. ఇక ప్రాక్టీస్, జ్ఞానము ఇవి రెండూ కలిసి అక్కడక్కడ వ్యక్తులు చేసిన ఆచరణని మనకి రికార్డు చేసి కొందరు ఋషులు చూపించారు. దాన్ని ఇతిహాసం అని అంటాం, హిస్టరీ అంటారు దాన్నే మన వాళ్ళు. ఇప్పుడు ఆంగ్లంలో మీరు దానికి చరిత్ర అని పేరు పెట్టుకున్నారు.
ఇది రికార్డెడ్ ఈవెంట్స్, ఎప్పుడు ఎలా జరిగాయి అని చెప్పేటటువంటి శాస్త్రాలే వేదార్థాన్ని వివరించేవి. వేదార్థ వివరణ చేసిన వ్యక్తుల ఆచరణని రికార్డ్ చేసి చూపించినవి. రాముడు ఒక కాలంలో ఉన్నాడండి, కృష్ణుడు ఒక కాలంలో ఉన్నాడు, పృథు చక్రవర్తి ఒక కాలంలో ఉన్నాడు. ఈవేళ చాలా దురదృష్టం ఏమిటంటే ఇతిహాసాలు పురాణాలను ఎవరో కూర్చుని రాసుకున్నటువంటి పుస్తకాలు తప్ప అవన్నీ వాస్తవాలు కాదు అనేవాళ్లే ఎక్కువ మంది అయ్యారు కదండి. నిజానికి ఆ వాస్తవాలు కావా? రాముడు ఉత్త క్యారెక్టరేనా? వాల్మీకి అనే కవి రాసుకున్నదా? భారతం అంతా కూడా వ్యాసుడనే ఒక కవి కూర్చుని రాసుకున్నదా? కాదండి. అది మన చరిత్ర, జాతికి చరిత్ర, మానవ జాతికి చరిత్ర. అది భారత జాతికి కాదు, మానవ జాతికి చరిత్ర. పరిధి తెలుస్తుందా మీకు? భారత జాతికి చరిత్ర అంటే కేవలం ఇండియాకి మాత్రమే పరిమితం అయిపోయిందని అనుకుంటున్నారేమో, అందుకు చెప్తున్నాం మేము మీకు ఈ మాట మళ్ళీ ఇంకొకసారి స్ట్రెస్ చేసి. మానవ జాతి చరిత్ర. ఎందుకంటే వేదవ్యాసుడు భారతాన్ని రాస్తూ స్వం స్వం చరిత్రం శిక్షేరన్ పృథివ్యాం సర్వమానవాహ అని ఆయన ఆరంభం చేశాడండి. ఈ భూమి మీద ఉండేటటువంటి తూర్పున, పశ్చిమాన, ఉత్తరాన, దక్షిణాన అనేటటువంటి నిర్ణయం ఏం చేయలే. భూమి మీద ఉండే మానవులందరూ మీ మీ ఆచరణని, ఇదిగో ఇలాంటి పెద్దల ఆచరణ నేను చూపిస్తున్నాను మీకు రికార్డుగాను, దీన్ని బట్టి దాన్ని మీరు శిక్షేరన్, దాన్ని రెగ్యులరైజ్ చేసుకోండి సుమా, దాన్ని మీరు సంస్కరించుకోండి. ఇది ఆ మహానుభావుడు చెప్పింది. అంచేత వాల్మీకి వ్యాసులు ఇచ్చింది కేవలం మీ ఇండియా చరిత్ర అనుకోకండి, భారతదేశ చరిత్ర అనుకోకండి, కేవలం భారతదేశానికి మాత్రమే అది పనికొచ్చేది అని అనుకోకండి. అందుకనే మనం హిందూ అనే పదాన్ని వాడమండి. ఈ మధ్యన మన వాళ్ళు ఫీడ్బ్యాక్ కోసం కొన్ని పేపర్లు ఇస్తే పాపం చాలామంది రాశారు. దాంట్లో మాకు సూచన, స్వామి మీరు అసలు హిందూ పదం చెప్పట్లేదు, గర్వించాల్సిన పదం, దాన్ని మీరు వాడటలేదు, మాకు చాలా ఆశ్చర్యంగా ఉంది, బాధగా ఉంది అని రాశారు కొందరు. తమ అభిప్రాయాన్ని సంతోషం అనుకోండి. అంటే అలవాటైన పదం కనుక అది వాడకపోతే, అది చెప్పకపోతే ఏమిటో కొరత లోటు ఉన్నట్టు అనిపిస్తోంది. కానీ అసలు ఆ పదమే చేసినటువంటి అన్యాయం, ఆ పదం చేసినటువంటి హాని ఈ జాతికి, మానవ జాతికి మరొక పదం చేయలే. బ్రిటిష్ వాడు చాలా కనిపెట్టి ఆ పదాన్ని మనమే చాలా చక్కగా పెట్టాడు. అయితే గతి లేకపోయింది కనుక వాడు వివేకానందుడు ఆ పదాన్ని గట్టిగా చెప్పుకోవాల్సి వచ్చింది. కానీ మన జాతి ఆ పదంతో చెప్పుకోవడానికి పనికి రాదండి. ఆ పదంతో చెప్పుకున్నామంటే మన పీకని మనమే కోసుకున్నాం అన్నమాట.
ఆ పేరు మీద ఈవేళ చాలా ఆర్గనైజేషన్స్ ఏర్పడ్డాయి కనుక ఆ పదం వదిలేస్తే తమ ఉనికి పోతుందేమో అనే భయం, పోతుందనేటటువంటి ఒక విశ్వాసంతో ఆ పదం వాళ్ళు వాడాలని పట్టుబడుతున్నారు. ఈవేళ ఆ పదంతో హిందుత్వ ఎజెండాలు తయారు చేస్తున్నారు. కానీ బట్ ఆ పదం చేసినటువంటి హాని మనకి ప్రపంచంలో ఈవేళ ఏ రకమైనటువంటి గౌరవాన్ని గొప్పతనాన్ని లేకుండా చేసుకున్న స్థితి దానివల్ల ఏర్పడింది. ఎందుకో తెలుసునా? దాన్ని కొన్ని రకాలుగా చెప్తారండి మన వాళ్ళు. ఒకటి, ఒక దేశానికి పేరుగా చెప్తారు దాన్ని కదండి. హిందూ అనేటటువంటిది దేన్ని బట్టి మీరు చెప్తున్నారు? సింధు నాగరికత నుంచి వచ్చినది అనైనా మీరు చెప్తున్నారు. అంటే సింధు నాగరికత తప్ప ఇంకా మిగతా మన ఈ భారతదేశంలో మిగతా చోట్ల ఎక్కడ నాగరికతలు లేవా? 2500 BC అంటే 5000 సంవత్సరాలకి 5000 సంవత్సరాల లోపు ఆ నాగరికత వచ్చినట్టుగా చెప్తున్నారు మన చరిత్రకారులు ఇప్పుడు ఈవేళ ప్రామాణికంగా. అంటే ఆ 5000 సంవత్సరాల క్రితం మీకు దక్షిణ భారతదేశంలో ఇక్కడ ఎవరు భాషల వాళ్ళు కానీ ఇక్కడ ఎవరు మనుషులు కానీ లేరా? కేవలం కోతులే ఉండేవా? అంతకుముందు అసలు నాగరికత లేదా? ఈ దేశానికి ఈ జాతికి నాగరికత లేదా? ఆలోచించాలి చదువుకున్న వాళ్ళంతా. చదువుకోకపోయినా బుర్ర ఉన్న వాళ్ళైనా ఆలోచించాలండి ఈ ఆలోచన. మన సింధులోంచి వచ్చామా? పోని అది అలా పక్కన పెడదాం. ఇప్పుడు మీరంతా సింధు నాగరికత పక్కన పుట్టారండి. సింధు నదిలోంచి వచ్చారా మీరు? గోదావరి దగ్గర కృష్ణ దగ్గర మీరు పుట్టుంటారు. మరి ఆ నది పేరుతో ఎందుకు మిమ్మల్ని గుర్తుపెట్టుకోవాలి? ఆ లోయలోంచి వచ్చిన నాగరికతతోటి మీరు ఎందుకు రికగ్నైజ్ కావాలి? ఇది ఒకటి. రెండవది, ఆ నాగరికత పూర్వం ఎప్పుడో కొంతకాలం ఉండి అక్కడికి నాగరికత కింద వచ్చింది అది. కానీ దానికంటే ముందరది రోమన్ నాగరికత, దానికంటే ముందరది గ్రీస్ నాగరికత, దానికంటే ముందరది ఏదో మెసొపొటేమియా, బాబిలోనియా నాగరికత. ఈ బాబిలోనియన్ నాగరికత ఏదో ఒక 8000 సంవత్సరాల క్రితానికి వెడుతుంది. అంతకుముందు అసలు భూమి మీద మనుషులు లేరు. ఉన్నవన్నీ కూడా కోతులు, కొండముచ్చులు, ఎలుగుబంట్లు, ఇంతే. ఇప్పుడు ఈ నాగరికతలు చెప్పే వాళ్ళంతా వచ్చిన పదం అలా వచ్చిందండి. హిందూ పదాన్ని అక్కడ మధ్యలో పట్టుకొచ్చి మీకు సింధు అనే తోట లింకప్ చేసి పెట్టారు. సా హా కింద మారిందండి, చేత సింధు హిందూ అయింది అని అన్నారు. ఇది వాస్తవమా అనేది మీరు ఆలోచించుకోండి. అంతకుముందు లేదా ఇక్కడేమీని, ఇది మీరు ఆలోచించుకోవాలి.
మనం 5000 10,000 సంవత్సరాల క్రితం వచ్చాము అని కనుక అనుకోగలిగితే రామాయణం జీరో. క్రీస్తు శకం 3వ శతాబ్దానికి 6వ శతాబ్దానికి మధ్యలోనే రామాయణ భారతాలు జరిగాయి. వ్యాస భగవానుడు భారత కథని చెప్పింది 6000 సంవత్సరాల క్రితం మన లెక్క ప్రకారం పోని ఇప్పుడు చూస్తే, ఎందుకంటే కలియుగానికి ముందు కనుక భారతం జరిగింది. కానీ భారతంలో ఇచ్చినటువంటి వంశాలు ఉండే ఒక పరంపర ఉందండి. మరి ఆ పరంపరలో చూస్తే వెనకాతలకి కొన్ని వేల సంవత్సరాలకు వెళ్ళిపోతాను, కొన్ని లక్షల సంవత్సరాలు బతికిన వాళ్ళు ఉన్నారు. వాల్మీకి కథ కూడా వ్యాసుడు దాంట్లో చెప్పుకున్నాడు. 9వ స్కంధం భాగవతంలో మీరు చదివినట్టయితే వంశాల గురించి ఇస్తూ మొట్టమొదటి సూర్యవంశాన్ని, ఆ తర్వాత చంద్రవంశాన్ని, యదువంశాన్ని ఇట్లా వర్ణించాడండి ఆయన. అందులో సూర్యవంశాన్ని వర్ణించేటప్పుడు ఇక్ష్వాకు దగ్గర నుంచి మధ్యలో పుట్టినటువంటి అనేక మందిలో రాముడు కూడా ఒకడు అని రామకథను కూడా బ్రీఫ్గా ఆయన మెన్షన్ చేశాడు మొత్తం భాగవతంలో. ఆయన చెప్పిన దాని ప్రకారమే రామచంద్రుడు 11,000 సంవత్సరాల పైచిలకు ఉన్నాడు అని ఆయన కూడా చెప్పాడు దాంట్లో. మరి ఆయన చెప్పిన దాని ప్రకారం ఉండే వంశాలు అవన్నీ కూడా వర్ణించింది మనం గమనిస్తే కొన్ని లక్షల సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతోంది. యుగాల కాలాన్ని ఇచ్చాడు ఆయన. అందులో ద్వాపర యుగానికి కాలం ఇచ్చాడు 8,64,000 సంవత్సరాలు. దాని ముందర త్రేతాయుగం అన్నాడు ఆయన. దానికంటే ముందర కృతయుగం అన్నాడు. అలాంటి 4 యుగాలు, ఇంకొక 4 యుగాలు, ఇంకొక 4 యుగాలు వెనకాతల రాముడి కాలం అని చెప్పాడు. అంటే కోట్ల సంవత్సరాల్లోకి వెళ్ళిందండి. కోట్లు కాకపోయినా లక్షల సంవత్సరాలకు 43 43 43 కోటి దాటింది. చేత వ్యాస భగవానుడు మనకి చెప్పిన నియమం ప్రకారం మనం గమనించినట్టయితే రాముడి కాలం ఆల్మోస్ట్ 1 crore ఇయర్స్కి ముందర. మరి సింధులోగల నుంచి వచ్చారా మీరు? ఇంకొకటి సింధు అనేదానికి హిందూ అనేదానికి ఏదో పాపం వేరే నిర్వచనాలు చెప్తూ, అలా కాదండి, ఇది హిమాలయాల్లోంచి ఇందు సరోవరం దాకా ఉండేదంతా కూడా హిందూ రీత్య విధీయతే అంటూ దానికి ఒక సంస్కృతంలో శ్లోకం కూడా తయారు చేశారు. అదైతే నువ్వు కేవలం ఒక చిన్న ప్రాంతానికి పరిమితం అయిపోయావు, ఆ ప్రాంతంలో ఎవడుంటే వాడు అలా పేరుతో చెప్పుకోవాలి. అలా వాడటం లేదు. నువ్వు ఒక ధర్మానికి తగినట్టుగా దాన్ని వాడుతున్నావు, ఒక ఆచారాన్ని చెప్పే పదంగా నువ్వు దాన్ని వాడుతున్నావు. అనొచ్చా అప్పుడు అట్లాగా దాన్ని?
లేదండి, ఒక విశ్వాసం కలిగిన వాడు అంతా ఉండేది అంటే ఏ వేద విశ్వాసం అని అంటున్నారో అందులో ఎక్కడ అంతా ఆ పదంతో చెప్పుకునేటట్టుగా కనపట్టలేదు మనకి. అసలు నీకు 1000 సంవత్సరాల క్రితం అసలు ఈ పదం ఎగ్జిస్టెన్స్లో లేనే లేదు. విగ్రహారాధన అంటే పనికి రాకుండా ఉండేటటువంటి పార్సీస్ లాంటి వాళ్ళంతా, విగ్రహారాధకులు అయినటువంటి వాళ్ళంతా కూడా కాఫీర్స్ అని చెప్పడానికి వాడిన పదం అది. సరే, వాళ్ళలా వాడితే వాడుకోనివ్వండి, కానీ మనకో పదం ఉండొచ్చు కదా అని మీరు అనొచ్చు. కానీ ఈ పదం అట్లా రాలేదండి. ఇది కేవలం వాంటెడ్గా మనందరినీ చరిత్రహీనులని చేయడానికి ఏర్పడ్డ పదం కింద వచ్చింది. అది చరిత్రహీనులు చేయడానికి వచ్చిన పదం కింద వచ్చింది. రామాయణ భారతాలన్నింటినీ కూడా స్మాష్ చేయాలి, వాటన్నిటిని కూడా శాక్ చేసి పారేయాలంటే, వాటిని మూట కట్టి సముద్రంలో తొక్కేయాలంటే ఏం చేస్తే అని ఆలోచించి జాగ్రత్తగా ఈ పదాన్ని పెట్టారండి మన మీద. దురదృష్టం కొద్దీ ఈవేళ ఆ పదం తెలిసినా ఎలా వచ్చిందో మీకు ఎటిమాలజీ మీకు చెబుతున్నప్పటికీ కూడా దాని మీద మీకు అసలు ఏమాత్రం దృష్టి లేకుండా ఈ పదాన్నే పట్టుకుని మేము పాకులాడతాం అని వాదించేటటువంటి పెద్ద మనుషుల ప్రభావం చేత ఈవేళ ఆ పదం చాలా ఫోర్స్గా మన మీద వాడబడుతోంది. వేదాలు ఎక్కడా పదం లేదు, ఇతిహాసాల్లో ఎక్కడా లేదు, శంకరాచార్యుల వారు వాడలేదు, రామానుజాచార్యుల వారు వాడలేదు, మధ్వాచార్యుల వారు వాడలేదు, వారు కామెంటేటర్స్ ఎవ్వరూ వాడింది కాదు ఇది. నీకొక చరిత్ర ఉంది, నీ చరిత్ర నువ్వు చెప్పుకోవాలంటే నీకొక వంశం ఉంది, ఆ వంశాన్ని చెప్పుకో. నీ వంశం పేరు భరత వంశం, నీ జాతికి పేరు భరత జాతి. నీకొక ప్రమాణం ఉంది, అది వేదాలు. ఎస్, ఆ వేదాల్లో నువ్వు ఏ దేవతను పూజ చేయి, నువ్వు శివుణ్ణి పూజ చేయి, విష్ణువుని పూజ చేయి, అమ్మవారిని పూజ చేయి, లేకపోతే ఇంకా ఇతరమైనటువంటి దేవతలు అగ్ని, వరుణ, వాయు, ఇంద్ర, కుబేర, ఎంతో మంది దేవతలు ఉన్నారు. నీకు ఏ దేవతను ఇష్టమైతే ఆ దేవతను పూజ చేయవోయ్, ఎవరుతున్నారు నిన్ను? చేతి ఇందులో రకరకాలైనటువంటి విష్ణు భక్తుల్ని వైష్ణవులు అంటాం, శివభక్తుల్ని శైవులు అంటాం, శక్తి భక్తుల్ని శాక్తేయులు అంటాం, ఇతరమైనటువంటి దేవతలను పూజ చేస్తే గాణాపత్యులు అంటాం. ఎస్, ఇలాంటి వాళ్ళు కొన్ని వందల దేవతలు ఉన్నారు. నీకు ఇష్టమైన దేవతలను పూజ చేసుకో, అన్నిటినీ కూడా వేదం నీకు అంగీకరించింది కనుక ఆ వేద మార్గంలో వచ్చేవాడివే నువ్వు అవుతావు. అప్పుడు వేదం నీకు పరమ ప్రామాణిక గ్రంథం అవుతుంది. దాన్ని ఆచరించిన వంశాలు ఉన్నాయి, అదే భరత వంశాలు అని అంటున్నాం. అందులో వాడే రామచంద్రుడు, అందులో వాడే కృష్ణుడు, వాళ్ళు ఎంతెంతకాలం ఎలా ఎలా ఉన్నారో చెప్పిన గ్రంథాలు ఉన్నాయి. ఇప్పుడు నువ్వు కనుక ఈ హిందూ అనే పదం వాడేవంటే మొత్తం అదంతా పోయింది నీకు, అంతా మొత్తం జీరో, మొత్తం అంతా సున్నాలు పెట్టేశాడు. ఇప్పుడు చెప్పండి, వాడాలా ఆ పదాన్ని మీరు? నిన్ను నువ్వు చరిత్రహీనుని చేసుకోవడానికి వాడుకున్న పదాన్ని వదలడానికి ఇష్టపడకపోతే మరి వాడిని ఉన్నవాడనాలో లేనివాడాలనాలో మీకే వదిలేస్తున్నాను దాన్ని.
ఇదంతా తెలుసును. ఈ మధ్యన ఒక ఆయన అన్నారండి, స్వామీజీ మీరు ఆ పదం వాడకపోతే ఎలాగండి, చాలా తప్పండి, అసలు మనందరినీ కలిపి ఇంక వేరే పదమే లేదండి. అదేమిట వేరే పదం లేకపోతే భారత పదం అందరికి కలపదా? అబ్బబ్బే లేదండి, ఆ పదం వాడితే మిగతా వాళ్ళందరినీ, అది సెక్యులర్ పదం అండి. సెక్యులర్ పదం, సెక్యులర్ ఏమిటి అసలు? అంటే మన స్పెసిఫిక్గా చెప్పే పదం వేరే ఇంకొకటేం లేదు స్వామీజీ. అదేంటి లేకపోండి, భారత్ అనేది నిన్ను చెప్పే, అవే మిగతా వాళ్ళు కూడా దాన్ని వాడుకుంటున్నారండి ఆ పదంతో. మంచిదే కదా వాడుకొని, ఎవరికి కాదు, భూమి మీద ఉండే ప్రతి మనిషికి చెందిన పదమే అది. ఎందుకంటే మన జాతి భారత జాతి కేవలం ఒక్క చోటికి పరిమితం కాదండి. పృథివ్యాం సర్వమానః మానవాః స్వం స్వం చరిత్రం శిక్షేరన్ అనే వ్యాసుడు చెప్పాడు. భూమి మీద ఉండే మానవులంతా ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్లే, అంతా మొత్తం భరతవంశాల్లో వాళ్లే, అంతా భారతీయులే. ఈవేళ తాము ఏవో కొన్ని రకరకాలైనటువంటి ఏదో వ్యక్తులని ఆధారం చేసుకుని ఆరాధన చేస్తూ కొందరు తమని క్రిస్టియన్స్ అని అనుకుంటున్నారు, కొందరు తమని ముస్లిమ్స్ అని అనుకుంటున్నారు, కొందరు తమని జొరాస్ట్రియన్స్ అనుకుంటున్నారు, కొందరు తమని ఇంకొక పేర్లతో చెప్పుకుంటున్నారు. కానీ వాళ్ళు మన తమ్ముళ్ళు, మన అందలేనండి, వాళ్ళు భరతవంశాల నుంచి వెళ్ళిన వాళ్లే. వాళ్ళని ఎందుకు నువ్వు విడదీసే ప్రయత్నం చేస్తావు? వాళ్ళకి నువ్వు వాస్తవాన్ని ఎందుకు చెప్పవు? వాళ్ళు తెలియక అమాయకంగా వాళ్ళు ప్రవర్తిస్తే నువ్వు అలానే ఉంటావా? ఇవాళందరూ ఆలోచించుకోవాల్సినటువంటి తరుణం ఇది. అది ఏదో అది ఒక పదం అండి, దాన్ని మనం అలా అర్థం చేయొద్దు, దాన్ని తీసుకుందామండి. ఎందుకు తీసుకోవాలి నువ్వు అలాగా? నీకు అది నీకు జింబో అని నేను పేరు పెడతా, మీదంతా జింబో మతం. దీని అర్థం ఎందుకండి మనకి? దాన్ని అట్లా పేరు తీసుకోండి, తీసుకోండి మీరు ఈవేళ నుంచి శుభ్రంగా మీ సర్టిఫికేట్స్లో మాది జింబో మతం అంటే ఒప్పుకుంటారా? ఏమైనా అవసరం ఏమిటి? ఇప్పుడు నాకు తిండి పెట్టి అమ్మ లేకపోతే అప్పుడు నేను అడుక్కోవడానికి బయలుదేరాలి. నాకు ఒక అమ్మ ఉంది, అది అమ్మ నాకు తెలివైన అమ్మ, నాకు అన్నం పెట్టగలిగిన అమ్మ, సంస్కారం ఇవ్వగలిగిన అమ్మ, అన్నీ ఉన్నటువంటి అమ్మ నాకు ఉంటుంటే నేను ఇంకొకళ్ళు ఎవరన్నా పట్టుకోవాల్సిన అవసరం ఎందుకయ్యా? నువ్వు నా మీద ఆరోపించాల్సిన అవసరం ఏంటి? ఒక లేనిపోయిన దాన్ని పట్టుకొచ్చి అబ్బెబ్బే అది మతం కాదండి, అది ఒక ఆచారాన్ని చెప్పేది. నాకు వైదిక ఆచారం ఉందా?
ఒక వైదికాచారం అంటాం మాది. ఏమండి, మీది వైదికాచారం కదా? మీది అవైదికమా మీది? మరి మీది వైదికం. నువ్వు శివుణ్ణి పూజ చేసుకో, నేను వద్దంటలేదు. శివుణ్ణి వేదం చెప్పకపోతే కదా నువ్వు బాధపడాలి. నాస్తికాన్ని కూడా వేదం చెప్పిందండి. తమాషా తెలుసునా మీకు? అబ్బబ్బో ఏమండి స్వామీజీ, మనం అలాగా ఈ హిందూ పదం వాడకపోతేనండి ఈవేళ వైదికం అని అన్నామంటే చాలా ప్రమాదం అండి. మన దాంట్లోంచి బౌద్ధులంతా పోతారండి, జైనులంతా పోతారండి, ఇంకోళ్ళంతా పోతారండి. అయ్యో, వేదం నాస్తికాని చెప్పిందయ్యా, వేదం ఆస్తికాని చెప్పింది. నువ్వు నాస్తికుడవైనా దాంట్లో వాడివే, ఆస్తికుడవైనా దాంట్లో వాడివే, నువ్వు ఏ దేవతని పూజ చేసినా దాంట్లో వాడివే అని అంటుంటే, హిందూ అనేది ఒక ఆలోచన ధార అండి. ఆలోచన ధార నీ భార్యకి వేరు, నీకు వేరు. అప్పుడు మీ ఇద్దరు వేరు వేరు వాళ్ళు అవుతారా? It is so sad and so unfortunate. చదువుకున్న వాళ్ళంతా ఈవేళ సమాజాన్ని చాలా తప్పుదారి పట్టిస్తున్నారు. ధర్మం పేరు చెప్పి లోకాన్ని ఉద్ధరిస్తామన్న వాళ్ళంతా సమాజాన్ని చాలా తప్పుదారి పట్టిస్తున్నారు. ఆలోచించుకోవాలి, మనం కూడా ఆలోచించుకోవాలి. అందుకే మనం మీకు ఒక ఆచార్యుల వారిని మీరు ఆశ్రయించి వారి మార్గంలో మీరు నడుస్తుంటారనుకోండి, వారి మతం అని చెప్పుకోండి. ఇప్పుడు మేము రామానుజాచార్యుల వారిని ఫాలో అవుతాం కనుక మాది రామానుజ మతం అంటాం. మీరు శంకరాచార్యుల వారిని ఫాలో అవుతారు, అప్పుడు మీది శంకర మతం అంటాం. ఇంకొక ఆయన మధ్వాచార్యుల వారిని ఫాలో అవుతారు, వారిది ఇదో మధ్వ మతం అని అంటాం. ఇది వారి అభిప్రాయాన్ని మనం ఫాలో అవుతున్నాం కనుక అది ఆ మతం. నువ్వు ఒక ఋషిని ఫాలో అవుతున్నావు, ఆ ఋషి మతం నీ మతం అని అంటాను. ఆ స్వాతంత్ర్యం నీకుంది, ఎస్. ఎందుకంటే అందరు ఆచార్యులు కూడా ఒక్కొక్క రకమైనటువంటి ఆలోచన కలిగిన వాళ్ళకి ఏది అవసరమో వాళ్ళు దాన్ని ఇచ్చారు. నీకు అందులో ఏదో ఒకటి తీసుకో, ఏం తప్పేం లేదు. నువ్వేది తీసుకున్నా అందులో ఒక మంచి నువ్వు సాధించగలుగుతావు. నీకు నిజంగా తెలుసుకుందామనే జిజ్ఞాస కలిగితే మిగతా వాటిలో ఉండే మంచిని కూడా గ్రహించే ప్రయత్నం చేయి, that's fine. లేకపోతే నువ్వు ఒక ఆచార్యుణ్ణి విశ్వసించు, ఆ మతాన్ని చక్కగా అవలంబించు, that's good, that's pretty good. ఇది మతం అని అంటాం. జాతి ఏమిటి? అది మన వంశాలని బట్టి వస్తుంది. మనది భరత వంశం కనుక మనంతా భరత జాతీయులం. ఇవాళ నువ్వు క్రిస్టియన్ అని పేరు పెట్టుకున్నా నువ్వు భరత జాతీయుడివే. ఈవేళ నేను ఇస్లాం అని పేరు పెట్టుకున్నా నువ్వు భరత జాతీయుడివే, మర్చిపోకండి. ఈవేళంటే నువ్వేదో మారి పైన ఒక ముసుగు వేసుకుని కనిపిస్తున్నావు, కానీ ఎవ్వడు ఇందులోంచి బహిర్భూతుడు కాడు. భూమి మీద ఉండే మనుషులు అందరూ ఇందులో వాళ్ళేనండి.
మర్చిపోయి వాళ్ళు తిరిగితే నువ్వు వాళ్ళని వదిలిపెట్టేసుకుని నిన్ను నువ్వు కూడా మార్చేసుకుని నువ్వు బతుకుతానంటే నువ్వే మనిషివి, నువ్వే మార్గదర్శకుడు సమాజానికి. కానే కాదండి. మనకందరికీ ఒక ప్రమాణం ఉంది. మనది వైదిక ధర్మం. ధర్మం అంటే ఆచారాన్ని చెప్పేది అని అర్థం అండి. మనకి వేదం చెప్పిన ఆచారం మన ఆచారం. దాన్ని ఆచరించిన వాళ్ళ చరిత్ర మనకుంది. అది ఇతిహాసం అని అంటాం. అది రెండు రకాలుగా ఉంది. అది ఒకటి రామాయణం, ఒకటి భారతం. రామాయణంలో రాముడికి ముందుండేటటువంటిదంతా కూడా రికార్డ్ చేసి వాల్మీకి ఇచ్చాడు. అయితే ఆయన సంక్షిప్తంగా ఇచ్చాడు. ఆ తర్వాత వేదవ్యాసుడు రామునిని కూడా అతను దాంట్లో చూపిస్తూ రాముడికి ముందుండే ప్రక్రియని, రాముడికి తర్వాత తన దాకా సాగినటువంటి ప్రక్రియని కూడా ఆయన స్పష్టంగా చూపించాడు. అయితే ఆయన ఋషి కనుక రాబోయే తరాలు ఎలా ఉంటాయో కూడా చెప్పాడు. అది కూడా తన ఒక పురాణం కింద రచించి దాన్ని కూడా మనకిచ్చాడు. అంటే తను మనకి ఇక కనిపించని స్థితిలోకి వెళ్ళేటప్పుడు ద్వాపరయుగం పూర్తయి కలియుగ ఆరంభం అయిన తర్వాత సాగే వంశాలు కూడా ఇచ్చాడండి. ఆయన ఎలా ఉంటాయో, ఎట్లా ఈ ప్రోగ్రెస్ జరుగుతుందో కూడా ఇచ్చాడు. దాన్ని ఈవేళ మన వాళ్ళు అదేంటది వీరబ్రహ్మం గారి ఏమంటారు, కాలజ్ఞానం, సారీ, అదే కాలజ్ఞానం అనే పేరుతోటి దాన్ని లోకంలో కొంతమంది పాడుకున్నారు. అయితే దురదృష్టం ఏంటంటే అసలు పాడిన వాడి పాట పోయింది, మధ్యలో పాడిన వాళ్ళ పేరు వచ్చింది. అలాగే పాశ్చాత్య దేశాల్లో కూడా నాస్ట్రడామస్ అని ఒక మహానుభావుడు ఉన్నాడు. ఆయన కొంత కాలజ్ఞానం పాడాడు. మీకు ఇంకో రహస్యం చెప్తా. మీకు పాశ్చాత్య దేశాల్లో, అది జర్మన్ దేశాల్లో కానివ్వండి, లేదా యూరోపియన్ దేశాల్లో కానివ్వండి, ఎక్కడ ఏది భవిష్యత్తు గురించి, సైన్స్ గురించి ఏది చెప్పినా 15-16 శతాబ్దాల తర్వాత భారతదేశంతో లింక్ ఏర్పడ్డ తర్వాత వాళ్ళు చెప్పిందే తప్ప ఇది తెలియకముందు ఎక్కడ ఎవడు ఏది వైజ్ఞానికం అనేది చెప్పలేదు అనేది మీరు చరిత్ర చదువుకున్న మీ అందరికీ తెలుసునంటే ఇక్కడ దొరికినటువంటి దాన్ని పట్టుకెళ్ళి ఇక్కడ పేర్లు తీసేసి తమ పేరుతో లోకానికి అందించుకున్నారు. ఓహోహోహో, వాళ్ళు ఎంత వేదాంతులు, ఎంత చెప్పారు. ఇక్కడి నుంచి తీసుకెళ్లి వాళ్ళ పుస్తకాల్లో కనిపించింది చెప్పారు తప్ప అది ఉపదేశ పరంపరగా వచ్చింది చెప్పలేదు కనుక వాళ్ళకి వేగ్గా తెలిసింది. ఇందాక మీకు చెప్పామే చూడండి, ఆహా అని రెండే అక్షరాలు, కానీ అది ఇప్పుడు మేము మీకు చెప్తే ఆహా అనే అక్షరాల్లో 3 స్వరాలు మేము చెప్పాం, 3 అర్థాలు వచ్చాయి మీకు దాంట్లో.
కానీ నేను కాగితం మీద ఈ ఆహా రాసి పెట్టుకుంటే మీరు టక్కుమని దాన్ని దొంగిలించేసి వెళ్ళిపోయి సీక్రెట్ మనకు తెలిసిపోయింది, ఇది ఆహా, ఇది ఆహా, ఎస్ ఈ ఆహాని ఇట్లా పలుకుతాను అని వాడు ఒకటే అర్థం పలకగలుగుతాడు, రెండు అర్థాలు పలకగలుగుతాడు, వందల అర్థాలు వాడు పలకడం రాకపోవచ్చు వాడికి. ఎగ్జాంపుల్గా చెప్తున్నా. ఇట్లాగా వేదాల్లో ఉండేటటువంటి మన వైదిక వాంగ్మయంలో ఉండేటటువంటి వాళ్ళకి సూపర్ఫిషియల్గా పై పై తెలిసే తప్ప లోపలే వాళ్ళకి తెలుసుకోవడానికి వాళ్ళ దగ్గర లేవు. అంచేత ఉపదేశ పరంపర మన దగ్గర ఉంది. దాన్ని ఆచరించే భాగం తీసుకువెళ్ళి వాళ్ళు దాన్ని ఎలాబరేట్ చేసుకున్నారు కనుక సైన్స్ మనకు అక్కడి నుంచి వచ్చింది అని అది మన నెత్తి మీద రుద్దారు. మనం ఈవేళ దాన్ని మన చరిత్రగా చెప్పుకుని ఓహో భుజాలు ఎగరేసుకుని వాళ్ళందరినీ కూడా మన భుజాల మీద పెట్టుకుని మోసుకు తిరుగుతున్నాం, మన బుర్రల్లో వాళ్ళని మోసుకు తిరుగుతున్నాం. ఈ వేళకి ఈ క్షణానికి కూడా మనకొక ఇతిహాసం ఉంది, మర్చిపోకండి. రామాయణ భారతాలు కాల్పనిక కథలు కావు, అవి వాస్తవాలు జరిగినవి. అప్పుడు ఉండేటటువంటి ఆ ఋషి దాన్ని రికార్డ్ చేసి ఇచ్చాడు.